వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక సంఘాల ఐక్యత. జయప్రదం చేయండి మే 20 సార్వత్రిక సమ్మెను. జయప్రదం చేయండి మే 20 సార్వత్రిక సమ్మెను.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, కార్మికుల ఐక్యత.
రద్దు చేసేదాకా సమరశీలమైనటువంటి పోరాటాలకు కార్మిక వర్గం సిద్ధమైంది. కాబట్టి దానిని హెచ్చరించడం కోసం మనం మే 20వ తేదీ సమ్మెకు మనం సిద్ధమయ్యాం. అయితే మన సమ్మె ప్రచారం.
నరేంద్ర మోడీ అవలంబిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ రేపు మే 20వ తేదీన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా ఈ దేశంలో మెజార్టీ కార్మిక వర్గమైనటువంటి భవన నిర్మాణ రంగ కార్మికులు కూడా ఈ దేశ సార్వత్రిక సమ్మెలో భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో మన ఈరోజు రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహించుకుంటున్నాం. ఇప్పటికే జిల్లాలలో, మండలాల్లో, అడ్డాల కాడ కూడా మనందరం కూడా కార్మికులు ఇప్పటికే సమ్మెకు సంబంధించినటువంటి సన్నాహక సమావేశాలు, ర్యాలీలు జరుపుతూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా జరపాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్లజ్జగా కార్మిక చట్టాలు మొత్తం కూడా తుంగలో దొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు. బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న కాలంలోనే ఈ దేశానికి స్వాతంత్రం రాకముందే ఈ దేశంలో కార్మిక చట్టాలు సాధించుకున్న చరిత్ర ఈ భారతదేశంలో కార్మిక వర్గానికి ఉంది. అలాంటి చట్టాన్ని నరేంద్ర మోడీ ఈరోజు మొత్తం 39 కార్మిక చట్టాల్ని 4 లేబర్ కోడ్లుగా మార్చి సంఘాల హక్కులు మొత్తం కూడా హరించే విధంగా చట్టాన్ని పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా మారుస్తా ఉన్నారు. దీన్ని ఇప్పటికే మనం చాలాసార్లు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేశాం. ఒక్క బీజేపీ అనుబంధ కార్మిక సంఘం తప్ప మిగతా కార్మిక సంఘాలన్నీ కూడా ఒకే వేదిక మీదకి వచ్చి కూడా ఆందోళన చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు 2025 మే 20 తేదీన జరిగే సమ్మె ఈ దేశ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోయే విధంగా సమ్మె ఉండాలని చెప్పేసి ఇప్పటికే దేశవ్యాప్తంగా ఒక చారిత్రాత్మకమైన పోరాటానికి కార్మికుల్ని చైతన్యపరిచే విధంగా ఇప్పటికే మనం కార్మికులు చేస్తా ఉన్నాం. ఆ క్రమంలోనే జరిగే ఈ రాష్ట్ర సదస్సులో రేపు 20వ తేదీని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భవన నిర్మాణ కార్మికులు మొత్తం కూడా ఎక్కడికక్కడ విధులు బహిష్కరించి రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ముడి సరుకు ధర పెరిగిపోయింది, సిమెంట్ ధర పెరిగింది, ఇసుక ధర పెరిగింది, ఇటుక ధర పెరిగింది, అన్ని రకాల ముడి సరుకుల ధరలు పెరిగిపోవడం వల్ల ఈరోజు భవన నిర్మాణ రంగాల్లో ఈరోజు స్తబ్దత అనేది దేశం, ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. మరి ఇసుక ధర కూడా తగ్గించే పరిస్థితి లేకపోతే రోజు మనం సర్ది కట్టుకొని పోయి అడ్డాల మీద కూర్చొని పని దొరుకుతా దొరకదనే పరిస్థితిలో ఈరోజు భవన నిర్మాణ రంగ కార్మికుల పరిస్థితి దినదిన గండంగా గడుస్తున్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అడ్డాల మీద కూడా కనీస వసతులు ఉండవు. మరియు సంక్షేమ బోర్డులో వేల కోట్ల రూపాయలు మునుగుతా ఉన్నాయి. ఆ నిధులు దేనికోసం ఖర్చు చేస్తున్నారు? ఈ లేబర్ డిపార్ట్మెంట్ అధికారులు సక్రమంగా చేయరు. సంవత్సరం నుంచి ఈ రాష్ట్రంలో చనిపోయిన వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, కానిపోయిన వాళ్ళు దరఖాస్తు చేసుకుంటే నేటికి కూడా డబ్బులు వేయలేని దుస్థితిలో ఈ రాష్ట్రంలో లేబర్ డిపార్ట్మెంట్ కూడా కొనసాగుతోంది. మరి నరేంద్ర మోడీ అవలంబిస్తున్న ఈ కార్మిక చట్టాలు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మన గతంలో గ్రామాల్లో, మండలాల్లో ఏడుగురున్నా, 10 మంది ఉన్నా మనం భవన నిర్మాణ సంఘంలో సంఘాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. ఎందుకంటే నాకంటూ ఒక సంఘం ఉండాలి, నా ఊరికో సంఘం ఉండాలి, ఏదైనా మండలానికి ఒక సంఘం ఉండాలని చెప్పేసి కార్మికులు చాలా చరిత్ర ఈ రాష్ట్రంలో ఉంది. కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ చట్టం వల్ల 100 మంది ఉంటే తప్ప సంఘాలు రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఒక దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించింది. మరి గ్రామాల్లో, మండలాల్లో 100 మంది ఒక తాటి మీదకి రావాలంటే ఎంత ఇబ్బంది ఒకసారి ఆలోచన చేయాలి. మరి అలాంటి పరిస్థితుల్లోనే మన సమ్మె హక్కు కాలరాసే బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక మహోత్సవ పోరాటానికి రేపు 20వ తారీఖు నాడు శ్రీకారం చుట్టబోతుంది ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో. ఎందుకంటే మనం లేకపోతే సమాజం లేదు, మనం లేకపోతే ఈ దేశంలోనే ఉత్పత్తి జరగదు. కార్మికులు అనేవారు, భవన నిర్మాణ కార్మికులు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఒక వారం 10 రోజులు మొత్తం పని బంద్ చేస్తే ఎక్కడికక్కడ వ్యవస్థ మొత్తం కూడా ఆగిపోయే ప్రమాదం ఉంది. మనం లేకపోతే ప్రాజెక్ట్ లేవు, మనం లేకపోతే రోడ్ లేవు, మనం లేకపోతే బిల్డింగ్ లేవు, రోడ్ లేకపోతే ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ లేదు, ప్రాజెక్ట్ లేకపోతే వ్యవసాయం లేదు, వ్యవసాయం లేకపోతే ఉత్పత్తి లేదు, ఉత్పత్తి లేకపోతే తిండి తినడానికి కూడా ఆహార ధాన్యాలు కూడా ఉండవు. అంటే భవన నిర్మాణ కార్మికులు ఈ దేశంలో, ఈ సమాజంలో ఒక మహోన్నతమైనటువంటి కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అలాంటి ఉన్నతమైన స్థానంలో ఉన్న మన భవన నిర్మాణ కార్మికులకు ఈ సమాజంలో సరైన గుర్తింపు లేదు, ఈ ప్రభుత్వాల్లో సరైన గుర్తింపు లేదు. ఎక్కడైనా లేబర్ అంటారు, కార్మికులు అంటారు తప్ప మనం చేసే పని వల్ల ఎంత మహోన్నతమైన కార్యక్రమం చేస్తున్నామో ఈ సమాజంలో భవన నిర్మాణ కార్మికుడికి ఇప్పటికి కూడా గుర్తింపు లేదు. అందుకే కార్మిక సంఘాలుగా మన శ్రమ దగ్గర విలువ ఇవ్వాలి, మన శ్రమ దగ్గర వేతనం ఇవ్వాలి, సమాజంలో కూడా గుర్తింపు కావాలని ఒక తాపత్రయంతో, ఒక ఆరాటంతో మనం సాధించుకున్న చట్టాన్ని కాపాడుకోవడం కోసం ఈ దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నాం. ఈ బీజేపీ మోడీకి కనువిప్పు కలిగే విధంగా ఈ పోరాటం ఉండాలని చెప్పేసి మనం భావిస్తూ ఈ రోజు ఈ రాష్ట్ర సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొని వక్త ముందుగా మన రాష్ట్ర సిఐటి అనుబంధ సంఘ జాతీయ ఉపాధ్యక్షులు కామ్రేడ్ సాయిబాబా గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
భారతదేశ వ్యాప్తంగా మా యొక్క పెద్దలు అమర్జిత్ గౌర్ గారు, ఆమె నాయకత్వంలో 20 రాష్ట్రాల నుంచి ఒక ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా నిర్వహించి మరి ఈరోజు మోడీ ప్రభుత్వం, ఎందుకంటే ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 4 కోళ్ళు అమలు కావాలి. దానికి ముందు మేము ఒరిస్సాలో నేషనల్ కౌన్సిల్ ఏర్పాటు చేసుకొని దానికన్నా ఒక 2 రోజుల ముందు మేము మార్చి 28 రోజునే కార్యక్రమం నిర్వహించాం. దాని తర్వాత సుజిత్ భవన్లో మన సిఐటి నాయకులతో కూడా కలిసి తర్వాత సిపిఐకి సంబంధించినటువంటి సుబ్రాయన్, పి సంతోష్, మరి వీళ్ళందరి నేతృత్వంలో అమర్జిత్ గారు, మా యొక్క నేషనల్ సెక్రటరీ గారి సమక్షంలో వహీదా నిజాం అప్పుడే కేంద్ర ప్రభుత్వానికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ రోజు కార్మిక చట్టం తీసుకొచ్చింది వామపక్ష పార్టీ అని ప్రజా సంఘాలు, నేషనల్ ట్రేడ్ యూనియన్స్. కానీ ఈరోజు అనుభవిస్తుంది కేవలం భాజపా, ఈ బీజేపీ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం.
గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మన యొక్క సంఘంలో ఉన్నటువంటి డబ్బుని వాడడం చూసాం. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా వాడడానికి ప్రయత్నం చేస్తుంది. దీన్ని తిప్పికొట్టాలి. ఈ రోజు ఉన్నటువంటి కార్మికులు ఎప్పుడో టీఆర్ఎస్ ప్రభుత్వం మే నెలలో కార్మిక మేడే రోజు 6 లక్షల రూపాయలు చనిపోయిన కార్మికులు అని చెప్పారు. ఇంతవరకు దాని యొక్క పెంచడానికి ఆస్కారం ఇంతవరకు చేయలేదు. ఎన్నో ధర్నాలు, అన్ని వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు ఎప్పటికప్పుడు ధర్నాలు, పికెటింగ్లు చేస్తూనే ఉన్నాం. అయినా ఈ ప్రభుత్వానికి ముద్దు నిద్ర ఉంది. తక్షణమే ఈ మార్చి 20, ఇప్పుడు జరగాల్సిన మే 20వ తారీఖు కొన్ని కారణాల చేత 15వ తారీఖు అంటున్నారు. మరి 15 కూడా దాన్ని మళ్ళీ ఆల్టర్నేటివ్ కూర్చొని మాట్లాడి తేదీ నిర్ణయం జరుగుతుంది. ఏది తేదీ నిర్ణయం జరిగినా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 30 లక్షల మంది భవన కార్మికులు, భారతదేశంలో ఉన్నటువంటి 10 కోట్ల మంది కార్మికులు దీన్ని ఎదుర్కొంటేనే మన యొక్క సంఘాలు నిలబడతాయి. మనం సాధించుకున్న చట్టాల్ని ఖచ్చితంగా మనం నిలబెట్టుకోవాలనుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన చట్టం కాదు. ఈ రోజు 10 లక్షల నుంచి 50 లక్షలు చేసినారు. అది 50 లక్షల వాడు ఎవడో ఆ ఉన్న 10 లక్షలు కూడా సెస్ ప్రభుత్వం వసూలు చేయట్లేదు.